అందరికీ అందరికీ నమస్కారాలు. ఈరోజు ఊరా మస్తాన్ రావు అండ్ శివరామ కుమారి ట్రస్ట్ చీరాల వారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు వారి జన్మదినం, డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈరోజు నన్ను ఇక్కడ పిలవడం, నేను రావడం జరిగింది. ఎందుకు మరి చాలామంది ఉన్నారు, చాలామంది పుడతారు, చాలా జన్మదినాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈయన జన్మదినానికే మనం ఎందుకు రావాలి అంటే, ఈయన దాదాపుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎప్పుడు ఏదో కార్యక్రమాన్ని చేసి ప్రజలకి దగ్గరై ప్రజల్ని, ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వారిని దీవించాల్సినటువంటి బాధ్యత, అవసరం మనకుందన్న విషయాన్ని మనం గ్రహించాలి. సమాజంలో కేవలం ప్రభుత్వాలే చేస్తే సరిపోదు. చాలామంది ఇలాంటి దాతృత్వం ఉన్నటువంటి వాళ్ళు పనిచేయాలి. కార్యక్రమం చిన్నదా పెద్దదా, ఎంత స్థాయిలో చేసాం, ఎంత పెద్దది చేసాం అనేది కాదు, కానీ ఏదైనా పది మందికి మేలు చేసేటువంటి మనస్తత్వం కలిగి ఉండటం అనేది చాలా అవసరం. నేను చాలా మొన్న ఈ మధ్య కాలంలోనే ఈ ఊళ్ళో నేను ఓ రెండు మూడు విషయాలను మర్చిపోలేని పరిస్థితి. ఎవరైతే వస్త్ర వ్యాపారులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ వర్గంలో ఉన్నటువంటి అనేక మందికి గుమస్తాలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది లక్షలు లేదు, థర్టీ ఎయిట్ ల్యాక్స్ ఆ రోజు ఇచ్చారు. అట్లాగే ఇంకొక అంటే ఒక క్లబ్ లాంటిది, అంటే అది వచ్చేటప్పటికి
Vasavi club, Vasavi club,
Vasavi club అనేది మనం వెళ్ళాం ఆ రోజు.
Vasavi club అండి.
ఆ వాసవి క్లబ్ అంటే అది భారతదేశం వైజ్గా ఉంది. దాదాపు లక్ష మంది సభ్యులు ఉన్నారు. దాంట్లో దాదాపు వంద కోట్ల రూపాయలు ప్రజలకి డబ్బులు ఇచ్చారు. అంటే వివిధ రూపాల్లో, సపోజ్ హస్బెండ్ చనిపోయాడు, లేకపోతే ఇంకోటి చిన్న చిన్న ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఆ రకంగా చేశారు. అంటే మీరు చూడండి, వంద కోట్ల రూపాయలు ప్రజల్లోకి వెళ్ళడం అనేది ఎంత గొప్ప విషయం. ఈరోజు మనందరం గమనించాలి, చిన్న వ్యాపారం చేసినా చిన్న ఉద్యోగం చేసినా వచ్చిన దాంట్లో కొంత భాగాన్ని తీసి లేని వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం చారిటీ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశం ఉండటం అనేది చాలా గొప్ప విషయం. అది అవసరం, అది మనందరం అలవాటు చేసుకోవాలి కూడా. ఎందుకంటే ఇంకా పేదరిక సమాజం చాలా ఉంది. ఈరోజు నేను వెళ్ళాను, ఆదివాసులందరూ కూడా వాళ్ళ దానికి సంబంధించి ఇప్పుడు నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పుడున్నటువంటి ఐక్యరాజ్య సమితి వాళ్ళు దాన్ని అంటే ప్రపంచంలో ఉన్న ఆదివాసుల కోసం ఒక దినాన్ని ప్రకటించాలి. ఇప్పటికీ కూడా సివిలైజేషన్ సొసైటీ మనం చూస్తే చాలామంది వచ్చారు, ఇంకా రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఈ సమాజంలోకి రాకుండా దీన్ని చూడలేనటువంటి సమాజంలో కూడా చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ చూసినా ఇక్కడికి వచ్చేసి అనేక రకాలుగా వెనకబడినటువంటి వాళ్ళు కూడా చూసాం. మేము ఆ మధ్యకాలంలో పోయి వెళ్ళాం, ఒక కొన్ని యానాది కుటుంబాలు చూస్తే.